మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో ఒక దారుణ ఘటన చోటు చేసుకుంది. పట్టపగలే ఒకరి దగ్గర బంగారం నిలువున దోచేసిన పరిస్థితి నవీపేట్ మండలంలో చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు బాధితులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాము. ఏం పేరు ఏం పేరు అండి మీ పేరు?
నా పేరు నరసింహాచారి, పి నరసింహాచారి. నేను నేను ఎలక్ట్రిసిటీలో పనిచేస్తుంటే అయితే నిజాం నవీపేట నుంచి లింగమయ్య గుట్టకు వస్తున్నా.
అసలు ఏం జరిగింది నిన్న? నిన్న ఏం జరిగింది అసలు?
వచ్చేటప్పుడు బండి ఆపిండ్రు. బండి ఆపి ఇది ఏం ఎటు పోతున్నావు, ఇన్స్పెక్షన్ అవుతున్నది, అలా ముంగట మా సార్లు ఉన్నారు, అది బంగారం తీ బంగారం తీ అన్నారు. అవి అప్పటికి నేను మైండ్ కాన్స్టెంట్ లేకుండా అయిపోయింది. తీసి ఉంగరాలు తీసి ఇచ్చేసిన. ఉంగరాలు తీసి ఇచ్చాను. గొలుసు తీ గొలుసు తీ అని అంటున్నాడు. తువాల కట్టుకుంటాను నేను ఎప్పుడు. ఆ గొలుసు ఎట్లా కనిపించిందో ఆ గొలుసు తీ అంటే నేను గొలుసు గొలుసు కూడా తీసి ఇచ్చేసిన. తీసి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసి నువ్వు జల్ది వెళ్ళిపో జల్ది వెళ్ళిపో, నాకు వెనక ప్యాకెట్ల కాగితాలు కట్టి కాగితాలు కట్టి ఆ ప్యాకెట్ వెనక బండిలో డిక్కీలో పెట్టిండ్రు. డిక్కీలో పెట్టగానే ఆయన వెళ్ళిపో వెళ్ళిపో అని అంటే నేను అట్లనే వెళ్ళొచ్చిన. ఇక్కడ మళ్ళీ నాకు అక్కడ చెట్టు ఇప్పుడు టర్నింగ్ మళ్ళీ ఆ చెట్టు కింద నిల్చుండి వీళ్ళు ఏం పెట్టిండ్రు, నేను ఏంటికి ఇచ్చిన అని అయితే చూసి అరగంటల్లో ఈ రోళ్ళు గోళ్ళు ఉండాలి.
అంటే దాదాపు ఏ టైంలో మీరు బయటకు వెళ్ళారు నిన్న?
పది పది పదిన్నరకు పదిన్నరకు అక్కడి నుంచి వస్తున్నా హాస్పిటల్ నుంచి. ఆ రాంగ మామూలు దొరకపోతాను వస్తున్నా అంతే.
ఓకే.
పది ముప్పై రెండు అయింది, ముప్పై రెండు ముప్పై మూడు.
అంటే మిమ్మల్ని ఆపిర్రు, ఎంతమంది వచ్చిర్రు వాళ్ళు?
ఇద్దరు, నేను ఉన్నప్పుడు ఇద్దరు ఫస్ట్. ఇక నాకు తెలియదు ఎంతమంది ఉన్నారు అనేది. ఇద్దరైతే ఆపిండ్రు.
అంటే నార్మల్గా మాట్లాడుకుంటే ప్రతి ఒక్క పోలీస్ అధికారి వెహికల్ ఇన్స్పెక్షన్ చేసినా కూడా ఆర్సీ ఇవ్వండి, లేకపోతే లైసెన్స్ ఉందా, లేకపోతే ఇన్సూరెన్స్ ఉందా అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. మళ్ళీ మెయిన్గా చెప్పాలంటే వాళ్ళు మఫ్టీలో ఎప్పుడు కూడా ఇలాంటి వెహికల్ ఇన్స్పెక్షన్ కానీ ఏం చేయరు. మరి మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు సివిల్ యూనిఫామ్ ఉందని చెప్పేసి చెప్తున్నారు.
సివిల్
మరి మీరు వాళ్ళకి క్వశ్చన్ చేయలేరా? మీరు అసలు పోలీసు వాళ్ళేనా అని చెప్పి చెప్పలేరా?
నేను అన్నీ అన్నీ ఫస్ట్ అడిగినా మీరు పోలీసు వాళ్ళ అంటే అంతవరకే నేను మైండ్ కాన్స్టెంట్ లేకుండా అయిపోయింది అంతే. మబ్బు అయిపోయింది మొత్తం, ఐడియల్గా నీళ్ళు అయిపోయినా అంతే. ఇక అది తర్వాత నాకు తెలియదు. వాళ్ళు ఉంగరాలు పెట్టి వాళ్ళ బండ్లే పారేసింది తెలియదు, ఇది చేసింది తెలియదు. మళ్ళీ మళ్ళీ నాకు అక్కడ చూసుకునే వరకంటే ఇవి రోడ్లు వాళ్ళు ఉన్నాయి.
అంటే నువ్వు మీ మిమ్మల్ని అక్కడ రౌండ్ అప్ చేసిన పరిస్థితిలో భాగంగా అక్కడ చాలామంది మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు.
లేరు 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 నేను చెప్తాను, చెప్పింది తగ్గినండి.
మీకు మీకు దాదాపు పరిసర ప్రాంతంలోనే జరిగింది ఇది.
అక్కడ పబ్లిక్ లేదు, రన్నింగ్లో కూడా పబ్లిక్ లేదు. నేను చూడలేదు, పబ్లిక్ గురించి చూడలేదు కూడా. అది నాకు అసలు ధ్యాస లేదు.
ఓకే.
ఇది పోల పోలన్నట్టే ఉన్న ధ్యాస. అంతే అంతే ఆయన లేచి సెకండ్లలో తీసేసి ఆ బండ్లు వేసేసిండ్రు. ఎంత వెళ్ళొచ్చిన అంతే జరిగింది.
అంటే మీ పైనే బంగారం ఉంది అంటే ఏమేమి బంగారం ఉండే మీ దగ్గర?
రెండు చేతికు ఈ చేతికో ఉంగరం, ఈ చేతికో ఉంగరం, పైన గొలుసు తులంన్నర గొలుసు, ఇది పన్నెండు మాసాల ఒక ఉంగరం, పదకొండు గ్రాముల ఒక ఉంగరం, మొత్తం మూడు తులాలన్నర.
ఓకే.
అంటే ఎప్పుడన్నా గమనించిన పరిస్థితి ఏమన్నా ఉందా? అంటే వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై చేసే పరిస్థితి ఏమన్నా ఉందా?
ఎప్పుడు నాకు ఐడెంటిఫై చేసినట్టు వాళ్ళు కనిపించినట్టు వాళ్ళు మాట్లాడినట్టు కూడా ఇది లేదు. అంటే నా నమస్తే నమస్తే అని అంటే ఎంతోమంది అంటారు, మరి అందులో గిట్ట వీళ్ళు ఉన్నారేమో తెలియదు అంతే. ఇక వేరే ఐడెంటిఫై ఏం లేదు.
అంటే మీరున్న ప్లేస్లో సీసీ ఫుటేజ్లో కూడా వాళ్ళు పడడం జరిగింది. దాదాపు బైక్ తీసుకొని వాళ్ళు ఎస్కేప్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది.
నేను అప్పుడు అప్పటికి నేను వెళ్ళొచ్చిన ఇక్కడికి వెళ్ళి వాళ్ళు ఉంగరాలని లేచి పో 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 జల్ది పో జల్ది పో అని నన్ను నిలగొట్టిండ్రు. వెనకనే ఇంకో బైక్ వచ్చినట్టున్నది అంతే. అది
అంటే బంగారము వాళ్ళు తీ అంటే ఎందుకు తీయమని చెప్పేసి అన్నారు. అసలు మీకు మేజర్గా చాలామంది బంగారం గురించి ఎప్పుడు కూడా ప్రస్తావన రాదు. ఎవరైనా అడిగితే లైసెన్స్ గురించా లేకపోతే దేని గురించా అన్నారు. మీరు ఆల్రెడీ ఒక రిటైర్డ్ ఎంప్లాయీగా ఉన్నారు. అంటే గతంలో ఇట్లాంటి ఇన్సిడెంట్లు మీరు చాలా చూసుంటారు, కానీ మీ దగ్గరకు వచ్చేసరికి అంటే ఎందుకు అట్లా అయిపోయారు మీరు?
అది ఒకటేసారి మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది, మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది. ఏం మాట్లాడలేకపోయినా వాళ్ళతో ఏం మాట్లాడలేకపోయినా మనుషుల్ని చూసి. అది
అంటే దాదాపు నాలుగు తులాల బంగారం ఉండ ఉండొచ్చా?
మూడు తులాలన్నర, మూడు తులాల ఐదు వందల గ్రాములు ఇవి పెట్టి ప్యాకెట్లు వేసిండ్రు.
ఓకే.
ఇవి వేసి అందులో వెనక డిక్కీలు వేసేసిండ్రు అల్ప బండిలో. వేసేంత నేను వెళ్ళొచ్చినాక చెట్టు కింద చూసి చూసేవరకంటే ఇవి ఉన్నాయి. మళ్ళీ ఎంబడే మళ్ళీపోయే వరకంటే లేరు.
ఇప్పుడు మీ దగ్గర నుంచి బంగారం తీసుకున్నారు, ఓకే, కానీ ఇవన్నీ ఇప్పుడు మీకు చే చేతిలో కట్టేసి ఇచ్చిర్రు, ఏదైతే పేపర్లో
వీళ్ళు ఇట్లనే ప్యాకెట్ కట్టిండ్రు, సేమ్ ఇట్లనే ప్యా ప్యాకెట్లో నా ఉంగరాలు తీసుకొని ప్యాకెట్లో కట్టినట్టే కట్టిండ్రు.
ఓకే
ఇది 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 అవి వేసిండ్రు అలా అంతే.
ఓకే ఓకే ఓకే
చేంజ్ చేసింది కూడా నాకు ఇది కాన్స్టెంట్ లేదు.
రైట్. చూడొచ్చు ఏదైతే ఇగో మన రోల్డ్ గోల్డ్కి సంబంధించిన రింగ్స్ అయితే ప్యాక్ చేసి ఇచ్చిన తర్వాత స్కూటీలో మళ్ళీ ప్యాక్ చేసేసి పెట్టేసుకోండి, లేకపోతే పోలీసు వాళ్ళు సీజ్ చేస్తారు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి అయితే ఉందని చెప్పేసి బాధితులు చెప్తున్నారు.
వాళ్ళే పెట్టిండ్రు, వాళ్ళు నేను పెట్టాను.
అంటే మీకు అక్కడ ఏరియాలో చాలామంది తిరుగుతుంటారు, మరి వీళ్ళు పోలీసు వాళ్ళైనా లేకపోతే దొంగలు అని చెప్పేసి అలర్ట్ చేస్తే ఈ ఘటన కాకపోయి ఉండదు అని చెప్పేసి అంటున్నారు.
అప్ప అప్పటికి నాకు నాకు అప్పటికి ఒక మనిషి కనిపించలే, ఒక వీళ్ళు కనిపించలే. వాళ్ళు నేను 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 ఎట్లా వెళ్ళినో ఏం కథనో అది నా నాకే అర్థం కాదు.
ఓకే.
అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయి టర్న్ అయిన తర్వాత నాకు మైండ్ కాన్స్టెంట్ వచ్చింది. అప్పుడు అరే ఇది చూద్దాం ఏంది సంగతి అని చూసారు కంటే ఇది అంతవరకు ఇది ఇది లేదు నాకు.
అంటే గతంలో ఏమైనా ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరిగినాయా మీకు ఏమైనా?
లేదు లేదు నాకు జరగ జరగలేదు ఇటువంటి ఎప్పుడు జరగలేదు, ఏమిది కాలే.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు మెయిన్గా? మీరు ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత డైరెక్ట్ మీరు వెళ్ళినట్టున్నారు.
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు అదే అడుగుతున్నారు. పోలీసు వాళ్ళు మేము ఎందుకు తీస్తాం బంగారం, అవి అన్నీ ఎందుకు అడుగుతుంది, నువ్వు ఇంత సర్వీస్ చేసిన గుర్తులో. నేను సోప అప్పుడు ఇక్కడ డ్యూటీ చేసేటప్పుడు కూడా పోలీసు వాళ్ళే సోపతి నాకు, వాళ్ళతో ఎక్కువ తిరుగుతుంటే.
ఇవన్నీ మాకేం తెలియదు ఈ కథలు. మేము ఇది ఫస్ట్ సారి అయినా దవాఖానలో పిల్లలు బాగున్నా కానీ కళ్ళతోటి చూసి బయటకు వస్తే మనిషి అయినా అంత భయం. నిన్న మొత్తం ఇట్లా అనుకుంటూ వచ్చిండు, కళ్ళ పొంట నీళ్ళు కారుతున్నాయి. మా చెల్లెల దగ్గర కూర్చున్నా నేను. ఆ చెల్లెల దగ్గరికి వచ్చిన హాస్పిటల్ పోదాం కన్ను చూపిస్తే కళ్ళు నీళ్ళు కారుతున్నాయి కదా అంటే సరే అన్న అంతే. వచ్చిండు మొత్తం ఇట్లా అనుకుతున్నాడు, సుభద్ర సుభద్ర ఇగో నా ఉంగరాలు గుంజుకున్నారైనా ఉంగరాలు గుంజుకున్నారని అంతే చెప్పిండు. ఇక వెంటనే ఆ భర్త నేను ముగ్గురము వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయి ఆడ కూర్చుండే వాళ్ళతో చెప్పి పోలీసు వాళ్ళతో మాట్లాడి మళ్ళీ నా కొడుకుకు ఫోన్ కల్పిస్తే ఆయనతో ఫోన్ చేస్తే నా కొడుకు మళ్ళీ పోలీసు వాళ్ళు ఇక్కడికి పంపించిండ్రు. ఏ ఎక్కడన్నా మన యాడ చూపెట్టు ఇద్దరు వాళ్ళు ముందు జీబులో వెళ్ళొచ్చిండ్రు పోలీసు వాళ్ళు ఇక్కడికి. వెళ్ళొచ్చి వాళ్ళు చెక్ చేస్తుండ్రు. మళ్ళీ మీరు అక్కడికి పోండ్రమ్మా అంటే మేము వచ్చినాం. వచ్చినాక మా ఇంటైనా మేము అందరం ఇక అన్నీ కూర్చున్నాము. ఇక అంతట్లో మొన్న కొడుకు వచ్చి ఇక మాట్లాడుకున్నాడు, అమ్మ నువ్వు ఇంటికి వండ్రి. ఇక మా చెల్లెలు వచ్చి వద్దు పావే ఇంట్లో ఎండలు ఏడ కూర్చుంటావు, ముందే నాకు షుగరు బీపీ.
అమ్మ, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి? అంటే ఆల్రెడీ సార్ రిటైర్డ్ ఎంప్లాయీగా ఉన్నారు, nizamabadలో చేసినట్టున్నారు.
మేము nizamabadలో ఉన్నాము. అక్కడికి పోయి కూడా ఇప్పుడు పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయి. పోయినాక ఇక మాకు జర అయినా నేనన్నా మనం ఇక బయట ఉందాము, బయటనే ఇది చేద్దామని మా పిల్లలు మీరు ఇక్కడ ఉండకుండ్రి బయట ఉండుండ్రి అని చెప్పి బెదిరించి వాళ్ళే రూమ్ చూసి ఇక్కడ ఉంచిపోయినరు. మేము వచ్చిన ఆరు నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి అంతే. ఇక అందరు తెలిసిన వాళ్ళే ఉన్నారు అన్నట్టు. ఇక తెలిసిన వాళ్ళ ఊళ్ళోనే ఉందాం, వేరే ఊరికి ఎందుకు పోదాము అని అంటే ఇక వచ్చి ఇక్కడ నాకు చూసుకొని ఇక్కడ ఉన్నా అంతే.
మరికొందరు కాలనీ వాసులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. ఎట్లా చూస్తారు ఈ దొంగతనాలు, అదేవిధంగా పట్టపగలే ఒకళ్ళని నిలువున దోషేసిన పరిస్థితి మన నవీపేటలో చూస్తున్నాం. పోలీస్ అధికారులకు ఏం చెప్తారు మీరు?
పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు చూస్తాం చేస్తాం అంటురట. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిపోయింది, ఇప్పటి వరకు ఏ స్పందన లేదు వాళ్ళ నుండి. ఇప్పటివరకు అయితే ఏ మీడియా రాలేదు, ఏది చేయలేదు. ఎక్కడ సుమన్ టీవీ మాత్రమే వచ్చింది. ఈ ఒక్క ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే పోలీసులు అప్రమత్తంగా ఉండాలి, ఈ పీపుల్స్కి హెల్ప్ చేయాలి, ఇప్పుడు వాళ్ళ గోల్డ్ రికవరీ చేయాలని నేను కోరుకుంటున్నా. అట్లాగే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా ఈ లింగమయ్య గుట్ట కాలనీలో అభి అనే ఒక వ్యక్తి, నిరుపేద వ్యక్తి, అతను ఆటో నడుపుకుంటాడు. ఆయన వరుణ్ మోటార్స్లో వర్క్ చేస్తాడు అబ్బాయి. అతను బైక్ పైన వెళ్తే పెట్రోల్ వేస్ట్ అయిపోతుంది అని తను ఒక ఆలోచనతోటి, మంచి ఆలోచనతోటి వెళ్ళేటప్పుడు పీపుల్స్ని తీసుకెళ్తాడు, వచ్చేటప్పుడు పీపుల్స్ని తీసుకొస్తాడు. అట్లాంటి ఒక నిరుపేద వ్యక్తిని కూడా దోచుకున్నారు. అతని ఆటోని నైట్లో నైట్లో దొంగతనం చేసేసిండ్రు. ఫోర్ మంత్స్ అయిపోతుంది, ఇప్పటివరకు కూడా ఆ ఆటో గురించి పట్టించుకున్నది లేదు. పోలీసులు ఇక్కడ ఉంది అక్కడ ఉందని ఏది లేదు. ఆ అబ్బాయి ఆటో కూడా దొరకలేదు ఇప్పటివరకు. అక్కడ పిల్లలు, కాలేజీ పిల్లలు రోడ్ పైన నిలబడతారు బస్ కోసము, కాలనీ వాసులు నిలబడతారు. ఇక్కడ రిక్వెస్ట్ స్టాప్ ఉంది కాబట్టి బస్సులు ఆపట్లేదు. ఇట్లా జనాలు అక్కడ నిలబడతా ఉంటారు. వాళ్ళ పైన చైన్ స్నాచింగ్లు ఏదో ఏదో ఇట్లా దాడులు చేసి వెళ్ళిపోతే ఎవరు పట్టించుకోవాలి ఈ వాసులు, ఈ కాలనీ వాసులని?
రైట్, అంటే ఒక మగవాళ్ళని టార్గెట్ చేయడమే కాకుండా చాలామంది మహిళలు కూడా బయటకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఏం చెప్తారు దీనికి?
ఒక తనకు అన్నీ తెలుసు. పోలీస్ వాళ్ళు అలా అడగరు గోల్డ్ అని తెలిసిన వ్యక్తినే వాళ్ళు ఏదో మాయాజాలం లాగా చేసేసి ఆయన నిలువు దోపిడీ చేసిండ్రు. ఒక మగ మగ వ్యక్తినే. ఆడవాళ్ళము మేమైతే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఏదైనా పార్టీస్ ఉన్నా మొత్తం గోల్డ్ అంతా వేసుకొని వెళ్తాం. అక్కడ వెహికల్ కోసం నిలబడతాము, బజార్లో నడుచుకుంటూ వెళ్తాం, ఇక్కడ నుంచి అక్కడ వరకు వెహికల్స్ కోసం వెళ్తాము. అప్పుడు మా మీద దోపిడీ జరిగితే మేము ఏం చేయాలి? మాకు ఎవరు రక్షణ? ఈ కాలనీ కానీ ఈ విలేజ్లో కానీ కొత్త పర్సన్ వచ్చిండు అని ఎలా ఐడెంటిఫై చేయాలి మేము? ఆడవాళ్ళని మమ్మల్ని మేము ఎట్లా రక్షించుకోగలుగుతాం? ఆ టైంలో పక్కన ఎవరు ఉండరు. మమ్మల్ని కూడా ఏదో మత్తు చేసేసి ఇప్పుడంటే గోల్డ్ తీసుకుర్రు, కొన్నిసార్లు ప్రాణాలు తీసేస్తే ఎవరు మా ప్రాణాలకు బాధ్యులు? చిన్న పిల్లలు ఉంటారు, మేమేదో ప్రేమ కొద్ది వాళ్ళ మీద గోల్డ్ వేసుకుంటాము. మనకు మనం చిన్న ఉన్నప్పుడు మన అమ్మ నాన్న మనకి వేయలేరు, మన పిల్లలకు మనం వేసుకొని మురిసిపోవాలని చిన్న పిల్లల మెల్ల ఉంగరాలు, చైన్స్, కమ్మలు అలాంటివి వేసుకుంటాం సంతోషం కోసం. అవన్నీ లాక్కొని పిల్లల ప్రాణాలు తీస్తే ఎవరు? మా పిల్లలకు, మాకు, మా ఫ్యామిలీస్కి బాధ్యులు ఎవరు? ఇక్కడ పోలీస్ వాళ్ళు సరిగ్గా లేరు, నిద్రపోతున్నారు. నిద్రపోతున్నారు అంటే పట్టపగలు కూడా నిద్రపోతున్నారు. అసలు మా ప్రాణాలకు, మా గోల్డ్కు, మా ఆస్తులకు మాకు అసలు బాధ్యులు ఎవరు లేరు.
రైట్, ఎవరితో మాట్లాడినా కూడా ఖచ్చితంగా పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్క కాలనీ వాసులు అయితే చెప్తా ఉన్నారు. ఏదైతే నవీపేటలో జరిగిన ఈ నిలువు దోపిడీకి సంబంధించి చాలామంది భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. బయటకు వచ్చి నార్మల్గా తిరుగుదామంటే కూడా ఒక స్వేచ్ఛ లేకుండా ఉంది అని చెప్పేసి చాలామంది భయపడుతున్న విషయం అయితే క్లియర్గా మనకి తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ పోలీస్ అధికారులు ప్రతిదీ ఏదైతే పెట్రోలింగ్ని సవ్యంగా నిర్వహించాలి, అదేవిధంగా దొంగతనాలను దొంగతనాలకు సంబంధించిన ఘటనలను అరికట్టాలి అని చెప్పేసి కూడా పూర్తిగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శివతో బాలు, సుమన్ టీవీ, నవీపేట నుంచి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.